దుబ్బ రాజరాజేశ్వర స్వామి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి జాతర మహోత్సవంలో పాల్గొని రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చేరుకున్న వారికి బీఆర్ఎస్ నాయకులు, యువకులు ఘన స్వాగతం పలికారు. దర్శనం అనంతరం గ్రామస్తుడు సాజిద్ రెడ్డి ఏనుగు మనోహర్ రెడ్డిని కండువాతో సత్కరించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాఘ అమావాస్య సందర్భంగా ప్రతి ఏటా పలు గ్రామాల్లో జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతాయని, నాగయ్యపల్లి గ్రామంలో శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోవటం సంతోషంగా ఉందన్నారు. స్వామివారి దీవెనలు ప్రజలందరిపై ఉండి పాడి పంటలు బాగుండాలని వేడుకున్నట్టుగా తెలిపారు. వారి వెంట వెంకటరెడ్డి, తాజా మాజీ సర్పంచ్ తంపుల సుమన్, చెట్టిపల్లి నరేష్, పరశురాములు, నాగరాజు, సాయిళ్ల వేణు, బండారి వేణుకుమార్, దయ్యాల అంజయ్య తదితరులున్నారు.
ఐదు గంటలకు ఐదు గంటలకు చేసాం. అగ్నిర్వసుతిర్భవ ఆదిత్యవ తేజో భవ విశ్వర్మాన్ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయుర్భవ ఇమే శ్రీపద్మాస్తే సుగంధైవక్షమన్యమానై రవిమన్యమానై ప్రమోదమానై పుత్రై.
VEMULAWADA నియోజకవర్గ పరిధిలోని వేములవాడ రూరల్ మండలం నాగాయపల్లె గ్రామంలో ప్రతి సంవత్సరం మాఘ అమావాస్య రోజున దుబ్బ రాజరాజేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవం, అదేవిధంగా రథోత్సవం, శివ కళ్యాణం ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఈ కా ఈ గ్రామంలో జరుగుతున్న ఆనవాయితీలో భాగంగా అందరు మేము కూడా ఈ కమిటీ కానీ గ్రామస్తుల ఆహ్వానం మేరకు వచ్చి ఇప్పుడే స్వామివారిని దర్శనం చేసుకొని ఈ ప్రాంత ప్రజలు, రైతాంగం, అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషంగా ఉండాలని, దుబ్బ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు అన్ని కుటుంబాలకు ఉండి అన్ని కుటుంబాలు సుఖ సంతోషంగా ఆర్థికంగా పరిపుష్టితో ఉండాలని, ఆరోగ్యంగా అన్ని కుటుంబాలు అన్ని ఆరోగ్యంగా ఉండాలని, ఆ దేవుని కృప ఉండాలని ఇప్పుడు మొక్కులు చెల్లించుకోవాలి, అందరి పక్షాన మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గారితో పాటు అదేవిధంగా గ్రామ పెద్దలు పెద్దలు కానీ చాలా అందరు పెద్దలు, ఈ కార్యక్రమంలో అందరి పక్షాన అందరి తరఫున మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ముందు ముందు కూడా ఇంకా చాలా మంచిగా బ్రహ్మాండంగా చాలా ఈ చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం కూడా ఆనవాయితీగా జరుగుతుంది. మంచిగా అందరూ సంతోషంగా ఇంకా ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా అభివృద్ధి కూడా ఇక్కడ పరిసర టెంపుల్ అభివృద్ధికి కూడా మా వంతు కానీ ప్రభుత్వ వంతు కానీ సహకారం అందించి ఇంకా ముందు ముందు కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి కోసం అందరి సహకారం అందించాలని ఈ సందర్భంగా మా తరఫున ఒకసారి విన్నవించుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.